హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వేరుశెనగ ముద్దలు అనమాట. ఇంట్లోనే తయారు చేసుకునే వేరుశెనగ ముద్దలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఏంటంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఈ వేరుశెనగ ముద్దలు చక్కగా మనం బయటకునే దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. పిల్లలు పెద్దలు అందరం తినొచ్చు అనమాట. అలాగే మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వేరుశెనగ ముద్దలు అనేది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూసేద్దామా. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద బాండలు పెట్టుకుందాము. అలాగే వేరుశెనగ పప్పు ఒక కిలో తీసుకుందాం అనమాట. ఈ వేరుశెనగ ముద్దలకి రెండు సార్లుగా ఫ్రై చేసేసుకుందాము. మాడిపోకుండా ఇలా క్రిస్పీగా వచ్చేలాగా మొత్తం మనం ఒక కిలో తీసుకున్నాం కదా వేరుశెనగ పప్పు, ఇలా మొత్తం ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. వేరుశెనగ పప్పు ఫ్రై చేసుకున్నాం కదా, ఫ్రై చేసి చల్లారాక పొట్టు తీసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న వేరుశెనగ పప్పు కేజీ వేరుశెనగ పప్పుకి బెల్లం కూడా వే ఒక కిలో అనమాట. కిలో బాగా పొడి చేసి పెట్టుకొని స్టవ్ మీద పెట్టేశాను. అయితే ఒక టీ గ్లాస్ నిండా సరిపోతాయి. ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. చూసారు కదా, ఈ బెల్లం అనేది చక్కగా కరిగిపోతే చాలన్నమాట. ఇది ఈ బెల్లం పాకంలో ఏమైనా నలకలు ఏమైనా ఉన్నాయేమో కొంచెం స్టైనర్లో అలా వడపోసుకుందాము. చూసారు కదా ఎన్ని నలకలు వచ్చాయో. వడపోసుకున్నాం కదా, వడపోసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను అనమాట. పాకం రావాలి, కొంచెం గట్టి పాకం రావాలన్నమాట. పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా రాలేదండి, కొంచెం లేత పాకమేను. వేరుశెనగ పప్పుకి ముదురు పాకం అనేది రావాలి. పాకం అయితే దగ్గరకు వచ్చేసినట్టుందండి. ఇంకొకసారి పాకం వచ్చిందో లేదో ఇంకొకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, ఇలా ఉండలాగా అయిపోవాలన్నమాట. ఇలా ఉండొచ్చేసి ఇలా మనం ఈ ప్లేట్లో వేస్తే టంగుమని సౌండ్ రావాలి. అప్పుడు పాకం వేరుశెనగ ముద్దలకి పాకం వచ్చినట్టేను. ఇదండి మన వేరుశెనగ ముద్దల పాకం అనేది. ఇలా కొంచెం టంగుమని సౌండ్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం ఎలాచీ పౌడరు, అలాగే కొంచెం నెయ్యి చేసేసుకొని మనం ఫ్రై చేసుకొని పొట్టు తీసుకున్న వేరుశెనగ పప్పు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి.
అంతేనండి, చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని వేడి మీదే ఉండలు చేసుకోవాలన్నమాట. ఆ ఉండలు కూడా చేసేద్దాము. వేడిగా ఉన్నప్పుడైతే చక్కగా ఉండలు వస్తాయి. వేరుశనగ ముద్ద ఉండలు బాగా వేడిగా ఉందన్నమాట. ఉండలు చేయాలంటే చాలా కష్టం. చేయి తడుపుకుంటూ కొంచెం నెయ్యి రాసుకొని చేతికి ఇలా అన్నమాట ఉండలు చక్కగా చుట్టేసుకొని చూసారు కదా, ఈ వేరుశనగ ముద్దలు చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయాయో అసలు. ఇలా మొత్తం ఉండలు చుట్టేసుకుందాము. అంతేనండి, మన వేరుశనగ ముద్దలు అయితే చక్కగా చూసారా ఉండలు కట్టేసుకుని చక్కగా రెడీ అయిపోయాయి. అలాగే మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.